హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇక నిజంగానే మంచికి రోజులు లేవు అన్నట్టుగా ఏది చూసినా చెడ్డవాళ్ళు మారినా కానీ ఈ లోకం కానీ, ఈ సమాజం కానీ, ఈ కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరు కూడా అంత సామాన్యంగా నమ్మరని చెప్పాలి. ఇక ఈరోజు దేవా విషయంలో కూడా అదే జరగబోతుంది. అసలు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక నిన్న మిథున దేవా ఇద్దరు కూడా ఆటోలో వెళ్తున్న టైంలో ఇక హరివర్ధన్ అలాగే వాళ్ళ భార్య ఆ కార్తో అలా ఢీకొనడం, ఇక ఆయన వచ్చేసి నీ భర్త అసలు మారడు, 2 రోజుల తర్వాత ఆటో మానేసి ఈ కష్టం నేను చేయలేకపోతున్నాను, మళ్ళీ నేను పురుషోత్తం దగ్గరికే వెళ్తాను, ఆ రౌడీజమే చేస్తాను, ఇలాగే చెప్తాడు, చూస్తూ ఉండు అని చెప్పేసి ఆయన చెప్తాడు. ఇక దాంతో ఆ ఆటోలో ఉన్నటువంటి ప్యాసింజర్స్ కూడా, ఏంటమ్మా నువ్వు హరివర్ధన్ వాళ్ళ కూతురువా, అంత గొప్ప వ్యక్తికి కూతురు అయ్యుండి ఇట్లాంటి ఆటో అతన్ని పెళ్లి చేసుకున్నావా, ఏంటో ఈ కలికాలం, ఈ పిల్లకాయల వల్ల తల్లిదండ్రులకి అస్సలు మనశ్శాంతి ఉండట్లేదని చెప్పేసి వాళ్ళు కూడా దిగేసి ఇదిగో డబ్బులు అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక దాంతో నిజంగా చాలా బాధపడుతుంటాడు దేవ, అయ్యో నా వల్ల చాలా ఇబ్బంది పడుతుంది మిథున అన్నట్టుగా. ఇక ఇదంతా అయిపోయి వాళ్ళు వచ్చేసి ఇంకా వీళ్ళ పాటికి వీళ్ళు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఆమె అయితే సంతకైతే కూరగాయలకి వెళ్ళిపోతుంది. ఇక నిన్న పురుషోత్తం వచ్చేసి రుద్రాకి చెప్తాడు కదా, దేవాకి ఫోన్ చేసి ఇంటికి రమ్మను అని చెప్పి. ఇక రుద్ర ఫోన్ చేసేసరికి దేవా అయితే రుద్ర వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. ఇక అప్పుడే రుద్ర అలాగే తన దగ్గర ఉన్నటువంటి ఆ రౌడీలతో పాటు ఒక ఆట ఆడుతుంటాడు. పాచికల ఆటో సంథింగ్ ఏదో ఆడుతూ ఉంటే దాంట్లో రాజు రాణి ఇలా ఉంటాడు. ఇక ఈ ఆట ఆడుతున్న టైంలో అక్కడ ఉన్నటువంటి ఆ రౌడీలో ఒక అతను అడుగుతాడు, అన్నా ఎందుకన్నా నువ్వు ఆ దేవాని ఇంకా క్షమించి వదిలేస్తున్నావు, అతను చేసిన పనికి నువ్వు అతన్ని చంపేసేయొచ్చు కదా, లేదంటే వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయొచ్చు కదా, ఇక వాళ్ళ భార్య అయితే ఏకంగా మన ఇంటికి వచ్చి నిన్ను కొట్టడం అంటే నిజంగా అసలుకి ఎంత అవమానకరంగా ఉంటుందో కదా, వీటన్నిటిని కూడా భరిస్తూ నువ్వు ఎలా ఉన్నావన్నా అని చెప్పి అడగగానే ఇక రుద్ర అయితే కోపంతో, రేయ్ జింక పిల్లల్ని వేటాడి వేటాడి చంపితే దాంట్లో వచ్చే కిక్కే వేర్రా, నేను సింహం లాంటోడిని, సో వాళ్ళు జింకల్ లాంటి వాళ్ళు, వాళ్ళని నేను చూడు ఇప్పుడు ఎలాగ ఆటాడిచ్చి పరిగెత్తి పరిగెత్తిచ్చి చంపుతాను, ఊరికే ఒకసారి ఇలా గుడిసెని తగలబెట్టేస్తే చచ్చిపోతే వాళ్ళకి ఆ బాధ తెలియదు కదా, అందుకే వాళ్ళని అంచెలంచెలుగా వాళ్ళని చంపాలరా నేను, దాని తర్వాత వాళ్ళ ఇంటికి నిప్పు పెట్టేస్తాను, అప్పుడు అది తగలబడిపోతుంది, అప్పుడు నా కోరిక నా యొక్క ఆశ తీరుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక నేను సింహం లాంటోని, నేను ఎక్కడికి పారిపోకూడదురా అని చెప్పి ఇలా మాట్లాడుతున్న డైలాగులు కొడుతున్న టైంకు ఇక తన దగ్గర ఉన్నటువంటి ఆ రౌడీ వచ్చేసి, అన్నా నీ సింహము చచ్చిపోయిందన్నా, చంపేశాను అని చెప్పి చెప్తాడు. ఇక చంపక చెల్లుమని కొట్టి, రే ఇక్కడ సింహం నేనురా, నన్ను ఎవరూ చంపకూడదు, నువ్వు జింకలాంటోడు, నువ్వు పారిపోవాలి, అంతేకాని నువ్వు నన్ను చంపేది ఏంట్రా అని చెప్పేసి కొడుతున్న టైంలో ఇక సింహంలాగా మన దేవా ఎంట్రీ అయితే ఉండబోతుంది అనమాట. ఇక దేవా అయితే ఆ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేస్తాడు. అలాగా వస్తూ ఉన్న టైంలో ఈ సింహం సింహం అనే ఒక మాట అయితే వినబడుతుంది. ఇక లోపలికి వచ్చి పురుషోత్తమన్న పురుషోత్తమన్న అని పిలుస్తున్న టైంలో రుద్ర లోపలికి వచ్చి మా నాన్న ఇంట్లో లేడు అంటే, మరి ఇంట్లో లేనప్పుడు నాకెందుకు ఫోన్ చేశావు రమ్మని అని చెప్పి అంటాడు. రే నువ్వు మా ఇంటి దగ్గర పని చేసేవాడివిరా, మేము ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు రావాలి, మేము కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చొని ఉంటే నువ్వు చేతులు కట్టుకొని నిలబడాలిరా అని చెప్పి చెప్తాడు. ఇంకా దేవాకైతే కోపం వచ్చి, రే రుద్ర చెప్తున్నాను, ఇంకొకసారి మీ నాన్న ఫోన్ చేశాడనో నువ్వు ఫోన్ చేసావనో నేను ఇంకా ఎప్పటికీ ఇక్కడికి రాను. నేను ఆల్రెడీ చెప్పాను మీ దగ్గర పని మానేసి నేను కష్టంతోనే నేను బ్రతకాలని ఆల్రెడీ డిసైడ్ చేసుకొని మీతో మర్యాదకు వచ్చి చెప్పాను. ఇంకొకసారి నాకు ఫోన్ చేయొద్దు. అలాగే మీ నాన్న లేనప్పుడు అసలు ఫోన్ చేసి నన్ను ఇలా పిలిస్తే మాత్రం నేను ఇంకొకసారి సహించేది లేదు. నా మాటగా మీ నాన్నకు చెప్పు, ఇక నాకు ఆయనకి ఏ సంబంధం లేదు, ఆయన పని ఆయన చూసుకోమని, నా పని నేను చూసుకుంటాను. ఇంకొకసారి చెప్తున్నాను, నీకు వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి నువ్వు కానీ ఇలాంటి మాటలు కానీ మాట్లాడావంటే మాత్రం చంపేస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటాడనమాట. ఇక వెళ్తున్న టైంలో, ఓ ఏంట్రా అంత తొందర తొందరగా వెళ్తున్నావు, ఏంటి మీ ఆవిడ నిన్ను కొడతదనా? అవునులే ఆమె కదా నిన్ను ఆడిచ్చేది, సో ఆమె కోసం ఏమైనా చేస్తావు కదా నువ్వు, ఇక లేటుగా వెళ్తే ఆమె నిన్ను కొడుతుందనే భయమా? అవును కుక్కలాగా ఆమె వెనకాలే తిరుగుతున్నావు కదా అని ఇలా అంటూ ఉంటే ఇక రేయ్ రుద్ర అని చెప్పి గట్టిగా అరిచి మొహం పగిలిపోతుంది. ఇంకొకసారి మిథున విషయానికి మిథున పేరు కానీ ఎత్తేవంటే మాత్రం మర్యాదగా ఉండదు, ఇక నీకు మాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక వెళ్ళిపోతూ ఉన్న టైంకి బయట ఆటో పెట్టుకొని ఉంటాడు. ఇక అదే టైంకి వాళ్ళ నాన్నగారు కూరగాయలు తీసుకుంటూ అదే రోడ్లో వస్తూ ఇక దేవాన్ని చూస్తాడు. పురుషోత్తం వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చి ఆ ఆటోని పట్టుకొని ఉండడు. ఇక దాంతో ఈయన డిసైడ్ అయిపోతాడనమాట, ఏంటి వీడు ఇంకా మారలేదా అన్నట్టుగా. ఇక దేవా అయితే కోపంతో ఊగిపోతూ ఇక ఆటోలో ఎక్కి వెళ్ళిపోతాడు. ఇక పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న అయితే ఈ ఇల్లు ఎవరిదా అని చూస్తే అది పురుషోత్తం వాళ్ళ ఇల్లు. ఇక దాంతో అంటాడు, ఛీ వీడు అసలు మారనే మారడు, నాకేం చెప్పాడు, నేను మారిపోయాను, సో నేను ఇంకా కష్టపడి పని చేస్తాను, ఆటో కొనుక్కున్నానని చెప్పాడు. దాని తర్వాత నేను పురుషోత్తం దగ్గర పని మానేస్తున్నాను, నేను ఇంకా వాడి దగ్గరికి వెళ్ళనని చెప్పాడు. ఇప్పుడు చూస్తే మళ్ళీ వాళ్ళ ఇంట్లో నుంచే వస్తున్నాడు. రక్తం మరిగిన సింహమైనా మారుతుందేమో కానీ వీడు మాత్రం మారడు, వీడి బుద్ధి ఇంతేను అని చెప్పేసి వీడిని అనవసరంగా గుడ్డిగా నమ్మాలనుకున్నాను, ఈ జీవితంలో వీడు మారేది లేదు, ఇక మా యొక్క నమ్మకాన్ని గెలుచుకునేది లేదు అని చెప్పేసి ఛీ అనుకుంటూ ఇక ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంకా అదే టైంలో మిథున అయితే కూరగాయలు తీసుకొని వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అత్తయ్య దగ్గర ఆ అత్తయ్య బయట బట్టలు ఆరేస్తూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్యని చూసి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని చెప్పి పిలుస్తుంది. ఆ మాత్రం కోపంగా ఉన్నట్టే నటిస్తూ ఉంటుందన్నమాట. అంటే కోపపడాలి కదా, మళ్ళీ నవ్వుతూ మాట్లాడితే ఇక బాగుండదు కాబట్టి కొద్దిగా కోపం ఉన్నట్టు ఇట్లా నటిస్తూ ఉంటుంది. ఇక అత్తయ్య అని చెప్పేసి మిథున అయితే మాట్లాడడానికి ట్రై చేస్తుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక్కడ అలంకృతనైతే మార్చేశారండి. నిజంగా ఫస్ట్ ఉన్న అమ్మాయి చాలా బాగుండేది, ఇప్పుడున్న అమ్మాయి కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ అలంకృత ఫేస్ని అయితే మార్చేశారు. ఇక ఈ అమ్మాయి అయితే ఒక అబ్బాయిని ప్రేమిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఒక బెంచ్ మీద కూర్చొని అతను వచ్చేసి ఒక మంచి కవిత అయితే చెప్తూ ఉంటాడనమాట. అలంకృత నీలాంటి మంచి అమ్మాయి, నీలాంటి పెదవులు, ఏదేదో ఒక కవిత అంటే ఇక రొమాంటిక్గా ఏదో చెప్తూ ఉంటారు కదా, రోజ్ ఫ్లవర్ ఇస్తూ ప్రపోజ్ చేస్తుంటాడు. ఏయ్ ఆపురా, ఎందుకురా ఈడియట్ నా మీద ఇన్ని కవితలు చదువుతున్నావు, నేను ఆల్రెడీ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను కదా, నాకెందుకు ఈ కవితలు అంటే, నేను ప్రేమిస్తూ ఉన్నా కానీ ఇంకా పెళ్లి చేసుకోలేదు కదా, అందుకే నీ కోసం ఈ కవితలన్నీ చెప్తున్నాను అని చెప్పేసి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఇక అలంకృత అంటుంది, ప్లీజ్ ఇక అతను ఎవరో తెలియదు కానీ మొత్తానికి అతను ఏమంటదంటే, మా అక్క ఆల్రెడీ ప్రేమించి తను వెళ్ళిపోయింది కదా, మా నాన్న చాలా బాధపడుతున్నాడు, ఇప్పుడు మన ప్రేమ గురించి తెలిస్తే మా నాన్న ఇంకా చాలా ఫీల్ అవుతాడేమో, సో మనం ఫస్ట్ జాబ్ సంపాదించాలి, చదువుకోవాలి, జాబ్ సంపాదించిన తర్వాత మా నాన్నకి చెప్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అతను వచ్చేసి ఓకే ఓకే అలంకృత, నువ్వేం టెన్షన్ పడకు, మనం ఫస్ట్ జాబ్ని సంపాదించే చెప్దాము, అయినా ఇప్పుడు ఒక లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అంటే, ఆ లాంగ్ డ్రైవ్కి వెళ్తే ఇక మా నాన్నగారిని చూశాడంటే మన ఇద్దరు పెళ్లి చేస్తాడంటే, పెళ్లి కోసమే కదా ఈ యొక్క అంతా మనం చేసేది కూడాను అంటే, ఆహా నీకు ఆ పెళ్ళి కాదు బాబు, కర్రతో పెళ్లి చేస్తాడు ఇద్దరికీను, అయినా ఇప్పుడు అలా ఏమి వద్దు, నేను ఏ డ్రైవింగ్కి రాను అని చెప్పేసి, సరే నేను ఇంటికి వెళ్తాను, టైం అయిపోయింది, మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు కోప్పడతారు ఏంటి ఇంత టైం వరకు అని చెప్పేసి తను వెళ్తుంది అనమాట. అంటే ఇక్కడ ఒక లవ్ అయితే జరగబోతుంది, దానివల్ల ఇంకే గొడవలు జరగబోతాయి రాబోయే రోజుల్లో. ఇక తనైతే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక వీళ్ళ అత్తయ్యతో మాట్లాడుతున్న మిథున వచ్చేసి చక్కగా, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య మీరైనా మమ్మల్ని అర్థం చేసుకోండి, దేవాకి మీరంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా, సో ఫస్ట్ తను కష్టపడి సంపాదించిన సంపాదన ఫస్ట్ మీకే బట్టలు తీసుకొచ్చి ఇచ్చాడంటే నిజంగా ఎంత తనకి మీ మీద ఎంత ప్రేమ ఉంటే ఆ పని చేస్తాడు, ఇక మీరు ఆ బట్టలు తీసుకోలేదని తను ఎంత బాధపడుతున్నాడో తెలుసా, ప్లీజ్ అత్తయ్య మీరైనా అర్థం చేసుకుని ఆ బట్టలు తీసుకోండి, తనకి నాకంటే కూడా మీరంటేనే ఫస్ట్ ఇష్టము అని చెప్పేసి చెప్తూ ఉన్న టైంకి ఇక పాప అయితే వస్తుంది. పిన్ని నా కోసం ఏం తీసుకొచ్చావు బయట నుండి అంటే, నా కోసం ఏమీ తీసుకురాలేదా అని అడుగుతుంది. నీ కోసం ఎందుకు తీసుకురాను లక్కీ, ఇదిగో నీ కోసం లాలీపాప్ తీసుకొచ్చాను అని చెప్పేసి లాలీపాప్ ఇస్తున్న టైంకి సూర్యకాంతం అయితే అక్కడికి వచ్చేసి ఆ లాలీపాప్ని లాగేస్తుంది. ఏయ్ సూర్యకాంతం ఏంటి అక్క ఏంటి నువ్వు చేస్తున్న పని అంటే, ఏంటమ్మా నేనేం చేశాను అంటే, చిన్న పాపకి ఇస్తున్న లాలీపాప్ని ఎందుకు లాగేసుకున్నావు అని అంటే, ఎందుకు లాగేసుకున్నానా అని చెప్పేసి ఇట్లా ఇసిరి కొట్టేస్తుంది. ఇక మిథునకి కోపం వచ్చి, అక్క ఏంటి నువ్వు అసలు ఏం చేస్తున్నావు, బుద్ధుండే చేస్తున్నావా లేదా, చిన్న పాప దగ్గర నుంచి లాలీపాప్ని లాగేస్తావు ఏంటి అంటే, ఆహా నేను కాబట్టి లాగి పడేశాను, అదే మామయ్య గారు చూసినుంటే ఇంకా అంతకు మించి ఇంకా క్లాస్ అయితే ఉండేది అని చెప్పి చెప్తుంది అనమాట. ఇక మిథున వచ్చేసి మామయ్య చూస్తే ఏమంటాడు, ఎందుకంటారు, నేనేమి తప్పేం చేయలేదు కదా, ఒక లాలీపాప్ పాపకి ఇవ్వడం అదేమన్నా పెద్ద తప్ప అని చెప్పేసి అంటుంది అనమాట. లాలీపాప్ ఇవ్వడం తప్పు కాదమ్మా, మీ ఆయన రక్తపు సొమ్ముతో కొని తీసుకొచ్చి లాలీపాపు పాపకి ఇవ్వడం తప్పు అంటే, అక్క నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? మా ఆయన ఎప్పుడో రౌడీయిజం మానేశాడని చెప్పాను కదా, ఇక తను కష్టపడి ఆటోలో సంపాదించిన డబ్బుతో నేను కొని పాపకు తీసుకొచ్చాను అని చెప్పి చెప్తున్న టైంకి ఇక వాళ్ళ మావయ్య వచ్చేసి, లేదు వాడు అస్సలు మారనే మారలేదు దేవా, వాడు ఇంకా పాపపు సొమ్ముతోనే అంటే ఆ పాపమే చేస్తూ ఉన్నాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక మిథున ఒక్కసారిగా, ఏంటి మావయ్య మీరు అనేది? లేదు తను ఎప్పుడో ఆయన దగ్గర పురుషోత్తం దగ్గర మానేశాడు, ఇప్పుడు ఆటోలో కష్టపడి సంపాదిస్తున్నాడు అని చెప్పి చెప్తాడనమాట. తను ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు, ఉద్యోగం దొరకలేదని ఆటో కొనిచ్చాను అని చెప్పి చెప్తున్న టైంకి, లేదమ్మా వాడు అసలు మానలేదు, వాడు చిన్నప్పటి నుంచి నేను వాడిని చూస్తున్నాను కదా, వాడు ఒక్కసారి ఏదన్నా చేస్తే దాన్ని ఇక మానడు, వాడి జీవితంలో మారేది లేదు, నేను ఇప్పుడే వాడిని రుద్ర వాళ్ళ ఇంట్లో నుంచి వస్తుండగా చూశాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక లేదు మామయ్య, రుద్ర వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తాడు, అసలు వెళ్ళడు అని చెప్పి మిథున అంటూ ఉంటే, లేదమ్మా నేను కూడా అదే అనుకున్నాను, వాడు కష్టపడి సంపాదిస్తాడు, ఇక రుద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళడేమో అనుకున్నాను మొన్న వాడి మాటల్ని బట్టి, కానీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి వస్తున్నాడంటే ఏంటి దానికి అర్థం, ఇంకా ఆ రౌడీజాను తన మనసులో ఉన్నట్టు కదా, సో తను అయితే ఇంకా తన దగ్గర పనిచేస్తున్నట్టే కదా, వాడు మాత్రం ఈ జీవితంలో మారడు, ఇక నువ్వు మాత్రం వాడిని అనవసరంగా నమ్మి మోసపోతున్నావు, వాడు ఈ జీవితానికి నమ్మేది లేదు, నిన్ను మంచిగా చూసుకునేది లేదు, అయినా వాడి పాపపు సొమ్ముతోనే ఇదంతా బ్రతకడం నాకు ఇష్టం లేదు, వాడు రక్తం మరిగిన పులి లాంటి వాడు, వాడికి ఇక ఇదే సూట్ అవుతుంది కానీ కష్టపడటం వాడికి సూట్ అవ్వదు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నువ్వు ఏది చేసినా 4 రోజులు మాత్రమే అట్లా నటిస్తాడు, దాని తర్వాత మళ్ళీ యథాప్రకారంగానే చేస్తాడు అని చెప్పేసి చెప్పగానే ఇక మిథునకి చాలా బాధ వేసిపోయి ఇక అదే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే ఇక పాపాయి నువ్వు పద లోపలికి అని చెప్పేసి పాపని వీళ్ళంతా వెళ్ళిపోతారు. ఇక మన సూర్యకాంత మాత్రం చూసావు కదా రక్తం మరిగిన పులి లాంటి వాడు, ఇక మీ దేవా అతనికి ఈ చెడ్డ అలవాట్లు తప్పితే ఇక ఏ మంచి అలవాట్లు రావు, అలాంటోడిని నమ్మి నువ్వు మోసపోతున్నావు అని చెప్పేసి చెప్పి వెక్కిరిస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిథున అయితే బాధపడుతూ లోపల కూర్చొని ఉంటే దేవా అయితే వస్తాడు. ఇక దేవాని చూసి చాలా కోప్పడిపోతుంది. దేవా అయితే ఏంటి మిథున అలా ఉన్నావంటే, లేదు నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి దేవా, నాకైతే నువ్వు నచ్చట్లేదు, నువ్వు ఆ పురుషోత్తం వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు అని అడగగానే ఇక దేవాకి నిజంగానే పాపం ఏ తప్పు చేయకుండా కూడా నిందలు పడుతూ ఉంటాడు. ఇక రేపటి రోజున మిథున మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, నేను అతని దగ్గరికి వెళ్ళను, నేను కష్టపడి సంపాదిస్తానని చెప్పి చెప్తాడనమాట. ఇలా జరగబోతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.